కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
కావలి టీడీపీ ఇన్ఛార్జ్ నూతనంగా బాధ్యతలు చేపట్టిన కావ్య కృష్ణారెడ్డికి గతంలో ఉన్న టీడీపీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు ఈరోజు దగదర్తి మండలంలో ఆత్మీయ సమావేశం పరిచయ వేదిక ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు బీదా రవిచంద్ర, మాలేపాటి సుబ్బానాయుడు గారు వీళ్ళందరూ భారీగా హాజరయ్యారు. మా ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి సభా ప్రాంగణానికి చేరుకుంటున్నారు. సభా ప్రాంగణానికి చేరుకోవాలంటే సుమారు నాలుగు గంటల టైం పడుతుంది. భారీ ఎత్తున కార్యకర్తలు రావడంతో భారీగా స్వాగతాలు పలుకుతున్నారు. అలాగే భారీ ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి పూల వర్షం కురిపిస్తున్నారు. ఇంకా ఇక్కడ సభా ప్రాంగణం అంతా సభా ప్రాంగణం అంతా ప్రజలతో కిక్కిరిసిపోయింది. ఇక్కడ ఇక్కడ ఇంకా టీడీపీ ర్యాలీ ఇంకా ఎక్కడికి చేరుకోలేదు. సుమారు ఇప్పటి వరకు మూడు గంటల సమయం పట్టింది. భారీ ర్యాలీగా వస్తున్నారు. అయినా కూడా ఇంకా ఇక్కడికి సభకోలేదు. ఇంకా సభా ప్రాంగణం చేరుకోవాలంటే సుమారు హాఫ్ అన్ అవర్ టైం పట్టే పరిస్థితుంది. ఇక్కడ చేరుకున్నారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాగే కావలి టీడీపీ ఇన్ఛార్జ్ రెడ్డిని భారీగా గెలిపించాలని చెప్పి సుబ్బానాయుడు గారి ఆధ్వర్యంలో మాలేపాటి సుబ్బానాయుడు అలాగే వాళ్ళ అన్నగారు రవీంద్ర మాలేపాటి రవీంద్ర నాయుడు ఆధ్వర్యంలో భారీగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ భారీగా దగదర్తి మండలం ప్రజలు మొత్తం ఇక్కడ చేరుకున్నారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు అయితే భారీగా పాల్గొని ఈ సభను విజయవంతం చేసేందుకు ఇక్కడికి భారీగా హాజరయ్యారు. ఎక్కువగా మహిళలు కూడా మహిళలు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇక్కడ మనతో మాట్లాడేందుకు మాజీ ఆఫ్కాబ్ చైర్మన్ ఇక్కడ ఉన్నారు. వారు కూడా ఈ సభకు సభా ప్రాంగణానికి వచ్చారు. సార్ చెప్పండి, ఇక్కడ దగదర్తి మండలంలో ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా రవిచంద్ర, మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తారు. ఎలా ఉంది?
ఈరోజు దగదర్తి మండల తెలుగుదేశం అభ్యర్థిగా గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అట్లానే కావలి నియోజకవర్గ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారు మొట్టమొదటిసారిగా దగదర్తి మండలంలో అడుగుపెట్టుకున్న సందర్భంలో దగదర్తి మండల మండల పార్టీ మొత్తం కదిలి వచ్చి వాళ్ళ పరిచయ కార్యక్రమం ఏర్పడు. అంతా కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి, అట్లానే వేమిరెడ్డి ప్రభాకర్ గెలుపుకి కావలి నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి సన్నాహాలు జరుగుతున్నాయి.
కావలి పరిశీలన సురేంద్ర బాబు ఉన్నారు. సార్, ఈరోజు భారీ ఎత్తున జనాలు పాల్గొన్నారు. ఈ ఆధ్వర్యంలో ఎలా ఉంది?
ఈ స్పందన చూస్తుంటే ఈ మండలంలోనే తెలుగుదేశం ఐదు వేల పైన మెజార్టీ వచ్చేటట్లు ఉంది. తెలుగు గ్యారంటీ గెలవాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలా, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అవ్వాలా, నెల్లూరు పార్లమెంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం వైస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విధ్వంసం తప్పించి ఎక్కడ అభివృద్ధి అయితే జరగలేదు. బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇవన్నీ మళ్ళా అన్నీ ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా బీసీలకి రాష్ట్రం ముప్పై నాలుగు పర్సెంట్ నుంచి ఇరవై నాలుగు పర్సెంట్ చేశారు. దానివల్ల పదహారు వేల ఎనిమిది వందల మంది బీసీలు రాజకీయంగా వార్డు మెంబర్ నుంచి చైర్మన్ దాకా పోస్టులు కోల్పోవడం జరిగింది. ఈ ప్రభుత్వం రాగానే ఇరవై నాలుగు నుంచి
గవర్నమెంట్ లో టీడీపీ గవర్నమెంట్ లో బీసీలకు పెద్దపీట వేస్తుందని, అలాగే యువతకు కూడా పెద్దపీట వేస్తుందని కావలి పరిశీలకులు సురేంద్ర బాబు తెలిపారు. కెమెరామెన్ బాలాజీతో మధు, CMD News, దగదర్తి నుంచి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.